నమస్తే బీసీసీ న్యూస్ కి స్వాగతం నా పేరు విజయ నేటి ముఖ్యాంశాలు మాది గద్వాలు మాది గద్వాలు ధరూరు మండలము గ్రామం వచ్చేసి అల్లపాడు మేము ఇక్కడికి పెయింటింగ్ పనిచేసాము ఇక్కడ మేము బతికాటానికి వచ్చాము ఇక్కడ మైదాబాద్ దగ్గర రెండుకు ఉంటాం మేము రూమ్ రెండు వేసుకొని ఉంటాము ఇక మా పాప బాత్రూమ్కి వెళ్ళింది ఇక్కడ బాత్రూమ్కి వెళ్తే ఇక చిలుకూరు ఆయన అంట ఆయన ఎసీ వాళ్ళు వాళ్ళు చిలుకూరు వాళ్ళు మా పాప బాత్రూమ్కి వెళ్ళింది బాత్రూమ్కి వెళ్తే ఒక ఆయన ఆయన వచ్చేసి పాప చేపడుకొని కాసి ఇంటికి లాక్కి వెళ్ళిండు లాక్కి వెళ్ళేదేమో మా పాప బట్టలు ఇప్పేసి పాప బట్టలు ఇప్పేసిందేమో ఆయన పైన ఇప్పి పైన పడి రేపు చేయకపోయిండు రేపు చేసేసరికి మా పాప వచ్చి చూసింది చూడగానే మేము నాలుగు సంవత్సరాలు ఉంది సార్ పాప నాలుగు ఇరవై నిమిషాలకు సార్ నాలుగు ఇరవై నిమిషాలకు అయింది పాపని లాక్ అయిన వెళ్ళిండు లాక్ వెళ్తేనే ఆమె సౌండ్ చేస్తుంది బాగా అరుస్తుంది అరుస్తుంది ఆ పాపని బాగా కొట్టిండు కొట్టిందేమో బట్టలన్న ఇప్పిందేమో ఆయన పైన దిప్పేసి పాపం మీద పడ్డాడు పాపం మీద పడిదేమో ఆమెని ఎట్లా పడ్డా అట్లా చేస్తుంటే పాప ఇంకో పాప ఉంది మా పెద్ద పాప నాలుగు ఆరు సంవత్సరాలు పాపం ఉంటుంది ఆ పాప చూసిందేమో మాకు చెప్పగానే మేము పరిగెత్తుకుంటే వెళ్ళాము ఎలాగానే ఆయన పైంటు ఎక్కించుకుంటే పరిగెత్తుకుంటూ వెళ్ళిండు మాకు దొరకదు ఇక ఫాల్ అయినా ఫాలో మన పెట్రోల్ బంక్ కాడ దొరికింది ఆయన పట్టుకొని వేసి కొట్టినాం వాళ్ళు కొట్టిందేమో మళ్ళీ అందరూ పబ్లిక్ కూడా కొట్టారు అందరు కలిసి కొట్టారు కానీ పబ్లిక్ ఉండి ఫోన్ చేసి పోలీసు వాళ్ళకి ఫోన్ చేసినామో ఇంకా తీసుకొని వచ్చి ఇప్పుడు పోలీసు వాళ్ళు స్పందించిందేమో వాళ్ళని తీసుకొని వచ్చి కేసు నమోదు చేస్తున్నారు వాళ్ళు ఈ పరిస్థితి మళ్ళీ ఇంకా వేరే ఆడపిల్లకు కూడా రాకూడదు ఇప్పటికే చాలా జరుగుతున్నాయి ఈ పోలీసు వాళ్ళు ఊహ చూస్తున్నారు తీసుకోబోతున్నారు మామూలుగా శిక్ష చేస్తున్నారు ఇలాంటి పరిస్థితి మళ్ళీ వేరే ఏ ఆడపిల్లకి కూడా వేరే తల్లిదండ్రులకు ఇబ్బంది కాకుండా కఠిన శిక్ష తీసుకొని శిక్షిస్తారని మేము ఆశిస్తున్నాము ఇటువంటి పరిస్థితి మళ్ళీ రాకూడదని మేము ఆశిస్తున్నామండి